కాదు, లేకపోతే లోకపు సామెత కాదు. పచ్చటి కాపురానికి పన్నెండు సూత్రాలు. ఎన్ని సూత్రాలు చెప్పండి? పచ్చటి కాపురానికి పన్నెండు సూత్రాలు. దైవజనులు బిల్లీ గ్రాహం గారు, ఇంకా కొంతమంది అనుభవకులైన దైవ సేవకులు వాళ్ళు చెప్పిన మాటల నుండి పన్నెండు మాటలు మీతో పంచుకుంటాను. ఒకసారి చెక్ చేసుకోండి. ఈ పన్నెండిట్లో మీకు మీరు ఎన్ని మార్కులు వేసుకుంటారు? ఎస్ అయితే ఒకటి, నో అయితే సున్నా. పన్నెండింటికి ఎస్ ఎస్ ఎస్, నాలో ఈ మంచి గుణం ఉంది, నాలో ఈ మంచి గుణం ఉందని మీకు మీరే మార్కులు వేసుకొని కింద కామెంట్ బాక్స్లో రాయండి, మీకు ఇబ్బంది లేకపోతే. అలాగని రాయమని కంపల్సరీ ఏం కాదు. ఒకవేళ ఎస్ నేను రాస్తానన్నా అని మీరు రాస్తే సంతోషం. మొట్టమొదటి పచ్చటి కాపురానికి పన్నెండు సూత్రాల్లో మొట్టమొదటి సూత్రం, అందరూ మొట్టమొదటి సూత్రం, భార్యాభర్తలు ఇద్దరూ ఒకేసారి కోప్పడకూడదు. ఇది గనక మీరు పాటిస్తే అస్సలు గొడవలు ఉండవు సార్ ఇంట్లో. ఒకవేళ భర్త కోప్పడుతున్నాడు, మీరు మౌనం అయిపోయింది. ఒకవేళ భార్య కోప్పడుతుంది, భర్త నువ్వు మౌనం అయిపో. ఇప్పుడు మంట మండుతుంది, ఆ మంట మీద నీళ్లు పోసావనుకో ఆరిపోద్ది మంట. నూనె పోస్తే, నిప్పు మీద ఉప్పేస్తే చిటపటలేగా. చాలాసార్లు కుటుంబాలు పతనమైపోయేది, గొడవలు తారాస్థాయికి వెళ్ళేది, గోటితో పోయే సమస్య గొడ్డల దాకా వెళ్ళేది ఎక్కడో తెలుసా? భర్త కోపంగా ఉన్నప్పుడే కొంతమంది భార్యలు రెచ్చగొడతారు, రెచ్చగొడతారు. అలాగని కోపం పురుషుల సొంతం అనుకోకండి, భార్యకు కూడా కోపం ఉంటుంది. ఎప్పుడైనా భార్య కోపంగా మాట్లాడితే ఏదో పాప మనసు ఆయాసం ఉందలే, ఏదో బాధగా ఉందిలే అని ఒక ఐదు నిమిషాలు సైలెంట్ అయిపో. పరలోకం ఎక్కడో కాదు, నీ ఇల్లే చిన్నపాటి పరలోకంలాగా ఉంటుంది. మొట్టమొదటి సూత్రం, భార్యాభర్తలు ఇద్దరూ ఒకేసారి కోప్పడొద్దు. అంటే ఆయన కోపడిన దాకా మౌనంగా ఉండి ఆ తర్వాత నిన్ను కోప్పడమని అర్థం చేసుకునేరు గాక. కోపంగా ఉన్నప్పుడు మౌనం అయిపో. మాటలతో సాధించలేనిది మౌనంతో సాధించగలుగుతావు. మొదటి సూత్రం. పచ్చటి కాపురానికి రెండవ అద్భుతమైనటువంటి సూత్రం, ఇంట్లో భార్యాభర్తల అరుపులు, కేకలు, పెడదొబ్బులు వినపడకూడదు. ఇంట్లో వినపడకూడదు. అంటే ఇంట్లో వినపడకూడదు అంటే వీధిలో వినపడాలన్నా అనేరుగాక. వీధిలో కాదు కదా, ఇంటిలో కాదు కదా. యేసుక్రీస్తుని గురించి బైబిల్లో రాయబడిన మాట, ఆయన అరవడు, కేకలు వేయడు, తన కంఠధ్వని వీధులలో వినబడనివ్వడు. కొంతమంది భార్యాభర్తలు గుండెలు పిండబడతాయి, క్రైస్తవ భార్యాభర్తలే నడివీధిలోకి వచ్చి నడివీధిలోకి వచ్చి ఒకరి మీద ఒకరు కేకలేస్తూ అరుస్తూ జుట్టు పట్టుకుని కొట్టుకున్న దాఖలాలు ఉన్నాయి. అలా కొట్టుకుంటారా? మరలా ఆదివారం బైబిల్ తీసుకుని చర్చికి వస్తారు.